ప్రారంభించాలి. పగ్గాలు చేతబట్టాలా?
ఎక్కడ పగ్గాలు చేపట్టు. కొడ కొడ తీసుకోండి. ఒకసారి కొడ పైకెత్తండి.
చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ.
మొదటి బహుమతిగా అడిగిన వెంటనే అక్షరాల నలభై వేల నూట పదహారు రూపాయల దాతారే మచ్చరి రమణ గారు. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి ఎత్తైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి గిత్త కుడివైపు బుడ్డగిత్త, ఎడమవైపు వినుకొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా మీ వీడియోలు తీసుకునే కూడా ఒక సైడ్ ఇవ్వండి, లైన్ల దగ్గర ఉండాలి, లోపలికి రావద్దు. ఆ కెవ్వు కేక మంటెక్కుతుంది తడవలు తిన్న బండ మజాకనా? ఏ ఆశావాసి అనుకుంటున్నా? రప్ప రప్ప కెవ్వు కేక. రెండవ జత వారు బయలుదేరాలయ్యా, లేట్ చేయొద్దు. జత వదలక ముందే జత రెడీగా రావాలి, సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా, వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఆ కెవ్వు కేక, వెనకల ఆశామాషి కాదు, వెనకల ఆరవ జత కూడా హెవీ కాంపిటీషనే.
ఆ! పోరాటం చేయాల మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పైస ఇంకోకుండా ఉంది, పోయేటప్పుడు తినొచ్చు. చూసుకోరింగా కొత్త కొత్త కొత్త. అబ్బో పొడి పొడి లేస్తుంది ఇంకా చూసుకోండి. ఆశావాసి కాదు, ఆరవ జత వరకు కూడా గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ. మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు సర్వేయర్ గారి కట్ట కట్ట. తుక్కు తుక్కేంగా. రెండవ జత వారు బయలుదేరావాలని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలి.
కూర్చోరు, కింద కూర్చోరు. కూర్చోరు, కూర్చోరు, కూర్చోరు.
ఆ ఆహా, మిరపకాయ బుడ్డదైనా ఘాటు ఎక్కువ తొక్కుతుంది ఇంకా. పూర్తిగా టచ్ కావాలి.
మా సీను బాబు
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, వినుగొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడు
ఆ కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా, కెవ్వు కేక, తొక్కాల ఎక్సిలేటరు. ఈ మంచి కడుపు నిండా తిన్నట్టున్నాడు, బండ ఎక్కలేకున్నాడు భాస్కర్ రెడ్డి.
ఏడు నూట యాభై బ్యాచ్ అంటాడు.
ఆ రసం సాంబారు వస్తుంది ఇంకా. పట్టలో పట్టు అయితేనే, లేకుంటే పులుసు వస్తుంది. చూసుకో, ఆశావాసి కాదు. తులమ తుడవల తిన్నే బండ మజాకానా. అబ్బో బొడ్డదాని ఘాటు ఎక్కువ.
రెండవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలి. రెండవ బయలుదేరావాలి మీరు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు బుడ్డ గిత్త. వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా ఎడమవైపు గిత్త. కంబైన్ జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆషామాషి కాదు మరి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలి, మూడవ జత వారు రెడీ చేసుకోవాలి పోటీకి. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, అవకాశం అండి. మరి ఏడు బహుమతులున్నాయి. ఆ యొక్క ఆరో బహుమతిగా మూడు వేల రూపాయలు, ఏడో బహుమతి కూడా ఆ యొక్క ఆరో బహుమతికి అందజేస్తామండి. వారికి ఐదు వేల రూపాయలు అవుతుంది, ముందే తెలియజేస్తున్నా. ఆరో బహుమతి మూడు వేల రూపాయలు, ఏడో బహుమతి రెండు వేల రూపాయలు ఉంది. ఆ రెండు వేల రూపాయలు కూడా ఆరో బహుమతి ఆయనకి అందజేయడం జరుగుతుంది, గమనించుకోవాలి. ఆ కేకలు వేయాలా, విజిల్లు కట్టాలా? మీ నుంచి చప్పట్లు కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయా? ఆహా, తొక్కినాడు పోయి ఎక్సలేటరీ రౌండ్ లో గట్టిగా.
ఎంత ముందుకు వచ్చినాడు?
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తొమ్మిది నాలుగు వేసి ఇంకా
పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, వినుకొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్న బండ మీద పోసుకోకండి, జాగ్రత్తది, దయచేసి జాగ్రత్త.
పదకొండు నిమిషాలు మావా.
పన్నెండు ఆ? ఆహా, నాలుగేళ్ళు పదకొండు నిమిషాలకు. ఇప్పుడు ఇప్పుడు ఇక ఎనిమిది నిమిషాలు నాలుగు వేసినాయి.
ఆ!
పదకొండు నిమిషాలు నాలుగేళ్ళు.
హాహాహాహా! కెవ్వు కేక! ఆ!
వాళ్ళు వస్తానే బాగా.
అబ్బో!
వాళ్ళు వస్తానే.
ఆ! అబ్బో! ఆహా! కేక! ఆహా! వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. రెండు చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రావాలి. కేక! ఆహా! పట్ట తప్పితే సినిమా పడుతుంది, చూసుకోండి. ఇంకా ఆషామాషి కాదు. కేక! మట్టగా వంద అడుగులు దక్కినాడు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఆ! కెవ్వ కేక! ఆహా! నిన్న ఈ రోజు రేపు ఒక్కరోజే గ్యాప్, మన్నాడు కూడా తొమ్మిదే మళ్ళా. తొక్కుడే తొక్కుడు, మామూలుగా కాదుగా. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆ! చివరి ఉంటది మరి, అవకాశం అండి, పోరాటం చేయాలా, ఆషామాషి కాదు మరి. వెనకల ఆరవ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. కెవ్వు కేక!
అబ్బో, లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బుల్ రేసింగ్ క్లబ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. ఖాదర్ బుల్స్ లవర్ అని ఆ యొక్క రెండు లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారండి. ఆ వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ గట్టిగా కేకలు విజుల్లో చప్పట్లు రావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బయలుదేరావాలి రెండవ జత వారు కనపడట్లేదయ్యా.
వేస్తే మరి
సిద్ధి మల్లేశ్వరి గారు మరి వేముల వారు రంగయ్య కాడి కట్టాలా కట్టే కట్టాలని చెప్తున్నాం.
సరిపోయా.
జత కూడా బయలుదేరి వస్తున్నాయి.
మూడు నిమిషాలు అయింది.
Thank you అండి.
మూడు నిమిషాలు అయినా ముప్పై సెకండ్లు.
బయటే చెప్పినాను, బయటనే కట్టిస్తామని చెప్పినాను. ఆ వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మండి. కెవ్వు కేక,
తప్పది.
కెవ్వు కేక. అబ్బో
తిప్పి మంచి గుర్తు కాల.
అయ్యా, ఆహా, భాస్కర్ రెడ్డి కెవ్వు కేక. ముడ్డి వాగుతుంది పో, తుక్కు తుక్కే
వచ్చాను.
మంట మంటెక్కాల భాస్కర్ రెడ్డి. పైన ఎండ కింద మంట రెండు పట్టాల, ఛార్జింగ్ కట్టాలంగా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి మీకు. బాహుబలి కట్టప్ప తొక్కుతున్నాడు ఇటుపక్క అటుపక్క ఎక్సిలేటరు. పోరాటం చేయాలా కానీ గ్యారంటీ. మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయల కట్ట కట్ట సర్వేయర్ గారి కట్ట. కెవ్వు కేక. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాలు.
నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాడి కట్టుకోండి మీరు. ఆ తదుపరి జత వారు కోర్టుకు అందుబాటులోకి రావాలి. కాడి కట్టుకోండి. ఇటు చివరికి వచ్చి కాడి కట్టుకోండి.
ఆ ఫస్ట్ కాడ ఇప్పుడే కట్టారు. ఎడచా ఈడ ఎర్రడి ఈడ ఏమన్నా
ఆ కేక హా హా. సమయం మీకు ఏక్ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశామాషి కాదని కేక. అబ్బో ఆహాహా తొక్కు. ఆ కేక హాహా. అవకాశం అండి, మరి పోరాటం చేయాలా మిత్రమా? సమయం మీకు చివరి ఏడు రెండు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి రావాలి. మర్రివేముల వారు కాడి కట్టుకోండి. ఇటు చివర వస్తున్నారు. అటు చివర ట్యాంకర్ దగ్గరికి వెళ్ళి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బండ పాయింట్లోకి వచ్చేలోపు జత లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ ఆహా తొక్క కెవ్వు కేక ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. కెవ్వు కేక తొక్కు భాస్కర్ రెడ్డి అందుతున్నాను నేను మట్టగా తొక్కి పెడుతున్నాడు పో. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇరవై సెకండ్లు.
ఉండా అంత ఉంది, ఎట్లా ఎట్లా రావాల్సింది?
సమయం మీకు పది సెకండ్లు. అబ్బో, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో నూట ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగే జత.